రైతు మిత్రులకు నమస్కారం. నేను మీ రాజు. మీరు చూస్తున్నారు RR TV agriculture. ఈరోజు మనం వరి పంటలు ఎదగడం లేదు, మరియు నాటిన చేను నాటినట్టే ఉంటుంది, మరియు కొమ్మలన్నీ మాడిపోతున్నాయి, మరియు వేరు వ్యవస్థ డెవలప్ లేదు అనే విషయానికి తెలుసుకొని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వాతావరణం మార్పులు మరియు ఈ జనవరి నెలలో చలికి మొక్క అనేది ఎదగడం లేదు. అలాంటి సమస్యల్లో మొదటి సమస్య ఏంటంటే జింకు లోపం. ఈ జింకు లోపం వల్ల మొక్క వేరు వ్యవస్థ డెవలప్ కాదు, మరియు కొమ్మలు పండాకుగా మారి రాలిపోతాయి, మరియు పసుపు రంగులో మారి వాటిపై మచ్చలు వచ్చి చేను ఖరాబ్ అవ్వడం జరుగుతుంది. అలాంటి సమస్య కోసమే ఈరోజు మనం జింకుకు మరియు జింకు లోపానికి ఒక మంచి అద్భుతమైన ప్రోడక్ట్ను తీసుకురావడం జరిగింది. ఆ ప్రోడక్ట్ గురించి తెలుసుకుందాం. ఆ ప్రోడక్ట్ పేరే జింక్ సల్ఫేట్. ఇది మన తెలంగాణలో మరియు ఆంధ్రాలో వివిధ ప్రాంతాలలో ఎక్కడైనా దొరుకుతుంది. ప్రతి ఒక్క రైతు ఇది వాడి మంచి రిజల్ట్ వస్తుంది. ఇది వాడడం ఎలా అంటే ప్యూర్ 98% ఇందులో జింకే ఉంటుంది. ఇందులో 2% వివిధ కెమికల్ కలిసి ఉంటాయి, కానీ 99% జింకే ఉంటుంది. ఇది మనం ఒక కిలో తీసుకొని 2 ఎకరాలకు 12 లేదా 13 పంపులకు స్ప్రే చేసుకున్నట్లయ్యేది ఉంటే మొక్క మంచిగా ఆరోగ్యకరంగా ఎదిగి మంచి గ్రోతింగ్ రావడం మరియు ఆ వేరు వ్యవస్థ డెవలప్ కావడం, వివిధ రోగాలు తట్టుకునే విధంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ రైతు మొదటి ఈ జనవరి నెలలో లేదా ఫిబ్రవరి స్టార్టింగ్ నెలలో జింకు 1 లేదా 2 సార్లు స్ప్రే చేసుకున్నట్లు ఏది ఉంటే మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. ఇది మరి ధర ఎక్కువ ఉంటుందంటే బయటి మార్కెట్లో వివిధ ప్రోడక్ట్లను చూసుకున్నట్లు ఏది ఉంటే వాటి ధరలు ఒక ఎకరాకి 500 నుంచి వెళ్ళి 800 వరకు ఉంటుంది. కానీ దీన్ని ల్యాబ్ జింకు లేదా ముడి జింకు అంటారు. KVK సెంటర్లల్లో లేకుంటే వివిధ లాబొరేటరీలల్లో మరియు వివిధ కెమికల్ సంబంధించిన షాపులలో దొరుకుతుంది. ఇది వాడినట్లయితే ప్రతి ఒక్క రైతు మంచి అద్భుతమైన రిజల్ట్ పొందడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ల్యాబ్ జింక్ ఉపయోగించి అద్భుతమైన పంటను కాపాడుకొని మంచి దిగుబడి సాధించాలని కోరుతున్నాము. ప్రతి ఒక్కరూ మన RR టీవీని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.